పెరికె కుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనం, సన్మానం. పెరికె కుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వికలాంగుల కోఆపరేటివ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ముత్తినేని వీరయ్య మరియు నల్గొండ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా జూకూరి రమేష్ నియామకం పొందిన సందర్భంగా నేడు నల్గొండ పట్టణంలోని పెరిక భవన్లో ఆత్మీయ సమ్మేళనం, సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ అణగారిన వర్గాలు బాగుపడాలంటే చదువు ఒక్కటే మార్గమని అన్నారు. అలాగే రాజకీయంగా అంచెలంచెలుగా ఎదిగి ఉన్నత పదవులు అధిరోహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు ముత్తినేని శ్యామ్ సుందర్, శివరామకృష్ణ, ఇతర నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి గత 40 ఏళ్ల నుంచి మేము రాజకీయం చేస్తున్నా, ఎన్నో గ్రామాలు తిరిగినాం. మనకు పెడద చెన్నయ్య గారు ఉండే, పాపం ఆయన స్వర్గస్థులైనరు, చనిపోయిన వారు. వారి వెంట నేను ప్రతి ఒక్క గ్రామంలో మీటింగ్లు కూడా పెట్టినాం. మన జిల్లా లెవెల్లో తిరిగినాం. ప్రతి ఒక్క గ్రామంలో మీకు తెలిసి ఉండొచ్చు, కానీ అప్పుడు ఇంత ఉత్తేజం రాలే. చెన్నయ్య గారు ఎంతో పోరాడిండ్రు. గ్రామాల్లో మన పెరక సోదరులందరి కాడికి పోయి మనం ఎస్టీలో చేరాలి, మన ఎస్టీల గుర్తింపు రావాలి, మనకు ఎస్టీలో వస్తే ప్రభుత్వం గుర్తిస్తుంది అనేది దాని గురించి చాలా రోజులు పోరాడిండు. పాపం పోరాడి పోరాడి వారు మొన్ననే పోయిన సంవత్సరం ఏమో చనిపోయారు. వరంగల్ జిల్లా ఉండే అనేది. ఆయన ఏమంటే నేను చాలా ఒక 10-15 ఏళ్ళు సర్పంచ్ పదవి ఉన్న నాళ్ళు తిరుగుతూనే ఉన్నా. అప్పటి నుంచి నాకు గుర్తింపు ఉంది. మనకు మొదటి సంది కూడా పెరక సోదరులు అంటే ఏ గ్రామంలో ఉన్నా ఎక్కడ ఉన్నా కూడా వారందరికీ కలుపుకపోవడం మన ధర్మం. కాబట్టి ఎందుకంటే మనం మొదటి సంది గతంలో ఒక 10-15 ఏళ్ల కింద మనకు చదువు మీద, మనకు రాజకీయం మీద, వేరే ఇతర రంగాల మీద ఎక్కువ లేకుండా అవగాహన. పెరక కులం అంటే కూడా అన్ని గ్రామాలలో కొన్ని మనం ఉన్న కుటుంబాలు ఉన్న గ్రామాలలో పెరక కులం అనేది తెలిసింది తప్ప పెరక కులం అన్ని గ్రామాలలో లేదు. మనకు ముఖ్యంగా నల్గొండ జిల్లాలో, వేరే రాష్ట్ర లెవెల్లో కూడా ఉన్నారు, కానీ ఎక్కడున్నా కూడా తక్కువ తక్కువ కుటుంబాలు ఉండటం వల్ల మన గుర్తింపు లేదు. అయినా కూడా ఉన్న 10 కుటుంబాలలో కూడా ఆ గ్రామాలలో మనదే పెత్తనం ఉండేది. అయినా కూడా మనం తెలివితో మొదటిసారి కూడా తెలివితోటే ఉన్నాం. మనం ఇతర కులాలను కలుపుకపోవడం వల్ల మనం ఈ పెరక కులానికి గుర్తింపు వచ్చింది. అమ్మ వీళ్ళు నాలుగురున్నా కూడా ఊరును మెయింటైన్ చేసే అంత శక్తి వీళ్ళ కాడ ఉందనే దాని గురించి కూడా మన గ్రామాలలో మనకు ఆ గుర్తింపు ఉంది. అదే గుర్తింపుతోటి రాజకీయంగా కానీ, విద్యలో కానీ, ఉద్యోగాలలో కానీ ప్రథమ స్థానంలో ఉన్నామంటే కూడా మనం ఆ రకంగా మనం తోడ్పాటు ఉండటం వల్లనే ఇవాళ మనం ఈ స్టేజ్కి వచ్చి మనం ఈ సన్మానాలైనా ఏదైనా అన్ని పార్టీలలో మన పెరక సోదరులు ఉన్నారు. ఏ పార్టీలో ఉన్నా ఎక్కడ ఉన్నా మన గ్రామానికి వచ్చేసరికి మన పెరకవారు ఎవరన్నా నిలబడితే అన్ని కులాలని కలుపుకపోయి ఓట్లు వేయించుకుంటేనే మన పెరకవారు గెలుస్తారు. ఓన్లీ మన పెరకవారు ఓట్లు వేస్తేనే మనం గెలవం.
మన కులాన్ని ముందుకు తీసుకుంటా, మన కులానికి క్రమశిక్షణతో ఉంచుకుంటా, ఇతర కులాలను కూడా మనం క్రమశిక్షణతోటి మన తోటికి వచ్చేటట్టు చేసుకోవాలి. మనం మంచి మంచి పనులు చేస్తుంటే ఇతర కులాలు కూడా మనకు సహకరిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్క పెరక సోదరులకు చెప్పేది ఒకటే, మనం అన్ని కులాలను అన్ని మతాలను దగ్గర తీసి చేసినప్పుడే మన కులానికి గుర్తింపు ఉంటుంది. మనం రాజకీయంగా మన దాంట్లో మనం ఇద్దరం కొట్లాడుకుంటే ఇతర కులాల వాళ్ళు కూడా కొన్ని గ్రామాలలో పెరక సోదరులు ఎక్కువ కుటుంబాలు ఉన్న కాడ మనం మనమే కొట్లాడుకుంటాం. కానీ కొన్ని
ఇవాళ మీరందరూ గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏంటంటే అమ్మా, రీసెంట్గా ఒక క్యాబినెట్ మంత్రి దగ్గర నా పేరు సందర్భం వచ్చినప్పుడు, అంటే అక్కడికి వచ్చిన జనాల మధ్యలో ఒకతను అన్నాడంట, అతను భలే అదృష్టవంతుడు అబ్బా అన్నాడట. అంటే ఇప్పుడు తెలవకుండా చాలామంది ఏమంటారంటే భలే అదృష్టవంతుడు అంటారు. అదృష్టం ఎక్కడిది? నేను ఈ స్థాయికి రావడానికి మీరు కూడా నిజంగా రాజకీయంగా ఎదగాలనుకున్నా, ఏదన్నా రంగంలో ఎదగాలనుకున్నా, ఏదన్నా ఒక అంశాన్ని ఎంచుకొని మీరు ముందుకు పోవాలనుకున్నా, ఒక నాలుగు ముక్కలు మీరు స్పష్టంగా నేర్చుకోవాల్సింది. మొదట సంకల్ప బలం ఉండాలి మీకు. అంటే నువ్వు ఎక్కడికైతే చేరుకోవాలని నువ్వు అనుకుంటున్నావో ఆ టార్గెట్ని నువ్వు ముందుగా పెట్టుకోవాలి. నేను ఇప్పుడు ఈ కార్పొరేషన్ చైర్మన్ కావాలనే ఆలోచన ఇవాళది కాదు, అది దాదాపు 12 సంవత్సరాల క్రింద ఏర్పరచుకున్న ఆలోచన. అది ఇదే వ్యవస్థకి కార్పొరేషన్ చైర్మన్ కావాలని కోరుకున్నాను నేను. నాకు మధ్యలో కూడా అవకాశాలు వచ్చాయి వేరే పార్టీ నుంచి. 15లోనే వచ్చింది నాకు అవకాశం. కానీ నేను బైబర్త్ కాంగ్రెస్ కుటుంబంలో పుట్టాను. నేను నాతో ఉన్న విధానాలు ఏ ఒక్కటి కూడా మార్చుకోవడానికి పెద్దగా సిద్ధపడను నేను. ఇవాళ నేను పార్టీ మారి ఒక చైర్మన్ అయినా, ఒక ఎమ్మెల్సీ కూడా ఆఫర్ వచ్చింది నాకు గతంలో. ఏదైనా నాకింత సంతోషం ఉండేది కాదు. నేను కూడా ఎప్పుడూ ఒక లైన్ చెప్పుకునేవాడిని కాదు, I'm by birth Congress family, Congress party అని. అంటే మీరు ఒక వ్యవస్థను నమ్ముకోండి, ఒక అంశాన్ని నమ్ముకోండి, ఒక టార్గెట్ని నమ్ముకోండి, ఒక సంకల్ప బలం పెట్టుకోండి. ఏం జరిగినా పర్లేదని మీరు దాని వైపు అడుగులు వేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతే మనకు సక్సెస్ రేట్ వస్తుంది. ఈ దారిలో మనకు అవమానాలు ఉంటాయి, ఎన్నో చీత్కారాలు ఉంటాయి, ఎకిలి మాటలు ఉంటాయి, ఎన్నో రకాలు ఉంటాయి. అవన్నిటిని మనం అధిగమిస్తూ ముందుకు పోతే మనం సక్సెస్ రేట్ వస్తుంది.